నెల్లూరు నగరంలోని రైల్వే స్టేషన్ రోడ్డు నందు వెంకీబాబు శివకుమార్ ఆధ్వర్యంలో అయోధ్య హోటల్ మరియు కేఫ్ను నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, మొదట బృందావనం నందు ప్రారంభించి ఎంత పేరు ప్రఖ్యాతలు సాధించిన అయోధ్య హోటల్ రెండవ బ్రాంచ్ ప్రారంభించడం ఆనందంగా ఉందని, నెల్లూరు ప్రజల ఆదరాభిమానాలు సాధించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో లేమూరు శ్రీనివాసరెడ్డి, శుభాన్, ఆంచూరు శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
సంవత్సరం దీర్ఘమాయు. ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేన మా తస్మై బ్రహ్మ ఆయుర్వేద్యం ప్రజాపతి.
హోటల్ అనగానే పాత రోజుల్లో వెంకటరమణ, మురళీకృష్ణ, మన అమరావతి అయి నాన్ వెజ్ వెజిటేరియన్ హోటల్లో మురళీకృష్ణ, వెంకటరమణ అనే పేర్లు మనం వినుంటాం. ఇప్పుడు కొత్తగా మా శిష్యుడు వెంకటరమణ ఓపెన్ చేసిన తర్వాత ఎల్ఎస్ఆర్ ఆఫీస్ బ్యాక్ సైడ్ అంటే జ్యోతిరావు పూలే బొమ్మ దగ్గర ఓపెన్ చేశాడు. ఇటీవల చేసిన మంచి పేరు వచ్చి ఆ బాలాజీ నగర్ ఏరియా కానీ అటు కానీ రైలు అయోధ్య హోటల్లో రైలు గేటు దాటకుండా యువతలు ఉండే వాళ్ళందరూ అనుకూలంగా దొరికిందయా మీ ఓడి పెట్టారు హోటల్ అని వాళ్ళందరూ చెప్తుంటే చాలా ఆనందం కలిగింది నాకు. మంచి టేస్ట్తో, మంచి తక్కువ రేట్లతో అద్భుతమైన ఆ అవకాశం అందరికీ కల్పిస్తూ చాలా తక్కువ పీరియడ్లో మంచి పేరు తెచ్చుకున్న వెంకటరమణకి, ఆ హోటల్కి, అయోధ్య హోటల్కి మంచి పేరు వచ్చిందని నేను సంతోషిస్తూ, ఈ దానికి తోడు బ్రాంచ్ హోటల్ అని సింహపురి హోటల్ పక్కన, అంటే రైల్వే స్టేషన్కి వెళ్ళే దారిలో ఈ రెండో బ్రాంచ్ ఓపెన్ చేశారు. ఈ ఓపెన్ చేసినందువల్ల ఇక్కడ కూడా ప్రయాణికులకు కూడా చాలా అనుకూలంగా అటు ఇటు ఆత్మకూరు బస్ స్టాండ్, ఇటు రైల్వే స్టేషన్కి సెంటర్లో అందుబాటులో ఓపెన్ చేసిన, కొంచెం లేట్ నైట్ అయినా ఎర్లీ మార్నింగ్ 5 నుంచే స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి చాలా ప్రజలకు కూడా ఉపయోగకరంగా ఉంది. దీనికి చాలా ఆనందిస్తున్నాం మేము, చాలా సంతోషంగా ఉంది.
సింహపురి హోటల్ ప్రక్కన ఈరోజు మిత్రుడు వెంకటరమణ నూతన hotel అయోధ్య hotel and cafe పేరుతో నూతన హోటల్, ఇది నెల్లూరు నగరంలో రెండో బ్రాంచ్. మొదటిది పూలేబొమ్మ దగ్గర ఉంది, ఇది రెండవ బ్రాంచ్ ఇక్కడ ప్రారంభించడం జరిగింది. ఏదైతే మొట్టమొదటి బ్రాంచి నెల్లూరు నగర ప్రజల ఆదరాభిమానాలను చూరగొని బ్రహ్మాండంగా నడుస్తుందో, అదేవిధంగా ఇక్కడ కూడా ఈ హోటల్ కూడా నెల్లూరు నగర ప్రజల యొక్క ఆదరాభిమానాలు చూరగొని బ్రహ్మాండంగా జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తూ వెంకటరమణకి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.